నమస్తే, welcome to Sama six T V news. A C B వలలో చిక్కిన జమ్మికుంట తహసీల్దార్ జమ్మికుంట తహసీల్దార్ జానకి ఆమె బంధువుల ఇళ్లలో ఐదు చోట్ల నిన్న ఉదయం నుండి రాత్రి వరకు ఏసీబీ అధికారులు సోదాలు చేశారు. ఈ సోదాల్లో మూడు కోట్ల ఇరవై లక్షల విలువైన ఆస్తులను ఏసీబీ గుర్తించింది. అంతేకాకుండా ఏడెకరాల వ్యవసాయ భూమితో పాటు భారీగా ఓపెన్ ప్లాట్లను కొనుగోలు చేసినట్లు గుర్తించారు. వాటితో పాటు ఒకటి పాయింట్ నాలుగు కిలోల బంగారు ఆభరణాలతో పాటు లక్ష నలభై వేల నగదు స్వాధీనం చేసుకున్నారు. తహసీల్దార్ జానకికి కరీంనగర్ కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది.
మనం వచ్చినట్టు మనం పోయి మనం మధ్య మనం ఇంటర్సెప్ట్ చేశారు. మనం పోయి ఇంటర్సెప్ట్ తర్వాత సెర్చ్ చేసి మీరు ఫీజు చేయమని లేదు సార్, మీకు ఇయ్యలేదు, ఫీజు తేవాలి కానీ మీకు చేయలేదు సార్. మాట్లాడాలి సార్. ఒకటి
నీకు పెట్టా.
సార్, ఇప్పుడు అక్కడ ఫీజు ఫీజు తెచ్చేసి కీ తెచ్చినట్టు పోతున్నారు.
కీ కొంత తీసుకుపోయినాం, ఆ కీ అంత ముట్టుకోదు. కీ తీసుకుపోయినాం.
కీస్ పోతారు మేడం, పోతారు, ఖర్చు పోతారు.
అవును.
ఖర్చు చేసి వచ్చి మళ్ళా కీ తీసుకొచ్చి ఇస్తారు. మళ్ళీ ఫీజు ఎట్లా ఇస్తారు అక్కడ.